జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
అటువంటి జాతకులైనటువంటి వారికి ఫిబ్రవరి మాసంలో ఒకటవ తారీఖు శనివారము తదియతో మొదలుకొని పదిహేనవ తారీఖు శనివారము తదియతో ముగిసేటటువంటి ఈ పదిహేను రోజుల వ్యవధి కాలంలో మేషరాశి జాతకులైనటువంటి స్త్రీ పురుషులకి అర్ధమాస ఫలిత ప్రభావాలు ఏ విధంగా ఉంటాయి, ఈ పదహైదు రోజుల వ్యవధి కాలం యందు కుటుంబ వ్యవహారాల్లోనూ వ్యక్తిగత జీవిత విషయాలలోనూ ఈ సమయకాలం అంతా కూడా ఈ రాశి కలిగిన వారికి ఫలిత ప్రభావాలు ఎటువంటి ఫలితాలను అనుకూలించేటటువంటి విధంగా నడుచుకోవాల్సి ఉంటుందనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ పదిహేను రోజుల మాసకాలం అంతా కూడా ఆదాయము మాత్రము కాస్త కష్టంగాను నడవటము, అంటే ఆర్థిక పరిస్థితులైనటువంటివి ఏదైతే ఒక మనిషి తన పరిస్థితిని స్థితిగతిని మెరుగుపరుచుకోవడానికి తనకి సంఘంలో కానీ కుటుంబంలో కానీ వ్యక్తిగత ఏ అవసరాలనైనా కూడా అధిగమించడానికి ఆర్థిక స్థితిగతులు చాలా అవసరము. అలాంటి ఆర్థిక పరిస్థితులైనటువంటి ధనానికి సంబంధించినటువంటి అంశంలో మాత్రము ఆదాయము చాలా తక్కువగా సేకరించేటటువంటి విధంగాను, ఖర్చు మాత్రము మీరు ఊహించినటువంటి విధంగా ఖర్చు అధిగమించినటువంటి విధంగా అయ్యేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలం అంతా కూడా ఈ పదహైదు రోజుల వ్యవధి కాలం ముందు కూడా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. కాబట్టి అన్ఎక్స్పెక్టెడ్ అయినటువంటి అనుకోని పనుల వలన జరిగేటటువంటి ఖర్చులు, ఈ సమయానికి ఈ ఖర్చు అవుతుందేమో అనేటటువంటి ఊహించని విధంగా ఏర్పడేటటువంటి ఖర్చులు, మనకి సమయానికి ఇది రావాల్సినటువంటి ధనము వస్తుంది కదా అని ధైర్యంతో ఖర్చు పెట్టినప్పటికీ సమయానికి రావాల్సినటువంటి ధనము చేతికి అందక అక్కడ మీకు కాస్త కొరత ఏర్పడేటటువంటి ప్రయత్నాలు, అంటే మీరు ఏదైతే ఆర్థికంగా రాబడి డబ్బు మీ దగ్గరకు రావాల్సిన అంశాలలో పలాని పలాని విష విషయాలలో మనకి ఈ సమయానికి చేతికి ధనం అందుతుంది కదా అని ధైర్యంగా ఉన్నవి కూడా అందేంత వరకు కూడా మీరు పూర్తిగా అందుతుందని చెప్పేటటువంటి పరిస్థితి లేదు ఈ సమయకాలం. కాబట్టి మనకి ఏదో వస్తుంది కదా అని అధిగమించినటువంటి ఖర్చులకు పోవటము ఈ సమయకాలం మీకు అంత అనుకూలంగా ఉండదు. ఇది ముఖ్యంగా గమనించుకొని ఈ సమయకాలం అంతా కూడా చాలా జాగ్రత్తగా మీరు డబ్బు వ్యవహారం ఎందు చాలా జాగ్రత్తగా నడుచుకోవాల్సినటువంటి పరిస్థితులు చాలా ముఖ్యం. అలాగే కుటుంబంలో పిల్లల వలన కానీ, ఇంట్లో భార్య పరిస్థితుల వలన, భార్యాభర్తల మధ్య వలన, లేదు కుటుంబంలో ఉన్నటువంటి అన్నదమ్ములు కావచ్చు, మీ ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తుల వలనైనా కావచ్చు, మీరు ఏదైతే మీరున్నటువంటి కాలనీలో కానీ ఇంట్లో కానీ మీకు సంబంధించిన వ్యక్తుల మధ్య కానీ ఏదైతే కాస్త మీరు కొంచెం పరువు ప్రతిష్టలతో గౌరవ మర్యాదలతో ఎటువంటి సమస్యలు కుటుంబంలో ఉన్నా కానీ అవి బయటపడకుండా జాగ్రత్తగా బతుకుతూ వచ్చి ఇంతకాలం పరువుని ప్రతిష్టని ఏ విధంగా అయితే కాస్త కాపాడుతూ వచ్చారో అది మీ ప్రమేయం లేకుండా మీ తప్పిదం అనేది కాకుండా కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తుల వలన మీకు కొన్ని అవమానాలు ఏర్పడేటటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో అధికంగా ఉన్నాయి. దాని వలన ఇంట్లో పిల్లల వలన కావచ్చు, ఇంట్లో ఉన్నటువంటి భార్యాభర్తల మధ్య సమస్యల వలనైనా కావచ్చు, అన్నదమ్ముల వలనైనా కావచ్చు. కాబట్టి మీకు మీరుగా జాగ్రత్తగా ఉంటే మనం అవమానం పడకుండా ఉంటాములే అనే దాన్ని పక్కగా పెడితే కుటుంబంలో ఉన్నటువంటి మీ వారిని, మీకు సంబంధించిన వ్యక్తులను కూడా వారి నుంచి కూడా సమస్య రాకుండా వారిని కనిపెట్టి మరీ కాస్త మీరు గైడెన్స్ చేయటము ఈ సమయకాలం చాలా ముఖ్యంగా. అందులో కూడా మీరు చాలా జాగ్రత్తగా పాత్ర వహించాల్సినటువంటి పని కూడా ఉంటుందని తెలియపరచవచ్చు. ఇక కుటుంబ వ్యవహారాలైనటువంటి కొన్ని సంతోషకరమైనటువంటి అంశాలు అంటే ఎప్పుడు నుంచో మీరు బతుకు తెరువుకు సంబంధించినటువంటి అంశాలలో రాణించాలి, ఏదైనా ఒక షాపు ఏర్పరచుకోవటము, లేదంటే ఏదైనా ఒక వ్యాపారం నిర్మించటము, లేకపోతే ఏదైనా మీరు ఒక ఉద్యోగానికి సంబంధించిన ప్రయత్నాలు, ఇతర దేశాలకు వెళ్ళేటటువంటి ప్రయత్నాలు, ఎంతో కాలంగా మిమ్మల్ని బాధిస్తున్నటువంటి అంశం ఏదైతే ఉందో దాని నుండి మీరు బయటపడేటటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో మీకు తప్పకుండా అనుకూలంగా మారతాయి. కాబట్టి ఆ తరహా సంబంధించిన పనులు ఏమన్నా ఉండి ఉంటే, అంటే చాలా కాలంగా మీరు ఆ ప్రయత్నాలు చేస్తూ దాని యందు విజయాన్ని సంపాదించలేక అలసిపోయి మనం ముందుకు వెళ్ళగలుగుతామా లేదా అనేటటువంటి పరిస్థితులు ఆగిపోయిన అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇప్పుడు మీరు సరిదిద్దుకోవటం వలన మీకు ఈ ఏదైతే మీరు గత కొంతకాలంగా చేసి విజయం పొందలేనటువంటి అంశాలలో ఈ సమస్య ఈ సమయకాలం ముందు మీకు అందులో సంతృప్తి, సంతోషకరమైన అంశము, విజయం సాధించేటటువంటి వైపుగా మీకు కొన్ని అనుకూలతలు లభిస్తాయి. కాబట్టి అటువంటి ఏదైనా తరహా పనులు ఉంటే వాటిని పూర్తి చేసే ప్రయత్నం చేయండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. చాలామంది వ్యాపారంలో కానీ, ఉద్యోగాలలో కానీ, బతుకు తెరువుకు సంబంధించినటువంటి విషయాలలో కానీ చాలా కాలంగా పోస్ట్ పోన్ చేసుకుంటున్నటువంటి వస్తున్నటువంటి పనులను కూడా ఈ సమయకాలంలో మీరు జయప్రదంగా చక్కగా సమర్థించుకోవచ్చు. అటువంటి అంశంలో ఎటువంటి ఇబ్బంది కూడా మీకు ఎదురుపడేటటువంటి పరిస్థితులు కూడా లేవు. అలాగే పిల్లల ప్రవర్తన, పిల్లల యొక్క క్రమశిక్షణలను అదుపు తప్పేటటువంటి ప్రయత్నాలు జరగవచ్చు. కాబట్టి పిల్లల యొక్క ప్రవర్తనల మీద, వాళ్ళ యొక్క క్రమశిక్షణ విధానం, వాళ్ళ బిహేవియర్ మీద, వాళ్ళ నడవడికల మీద మీరు చాలా జాగ్రత్తగా వారు అంటే ఇంట్లో నుంచి పిల్లలు బయటికి వెళ్తున్నారంటే కనీసము వారు ఎటువంటి పరిస్థితి వైపు వెళ్తున్నారు, వారు పోకట ఏంది, వారు నడవడిక ఏంది, వారు ఎలాంటి స్థితిగతుల్లో ఉన్నారు, వాళ్ళ ఆలోచన ఎలా ఉన్నారు, ఏమిటి అనేది మనం ఎంత బిజీగా ఉన్నా వర్క్ సంబంధించినవి కానీ కుటుంబ వ్యవహారాల్లో కానీ ఎటువంటి పనులు ఉన్నా కానీ వాళ్ళ విషయంలో కాస్త మీరు కొంచెం చిత్తశుద్ధితో జాగ్రత్తగా వాళ్ళ నడవడిక ప్రవర్తనల్ని గమనించి నడుచుకోవటము ఈ సమయకాలం చాలా ముఖ్యంగా మీరు అది కూడా గుర్తుంచుకోవాల్సిన అంశం. భార్యాభర్తల మధ్య కానీ కుటుంబ వ్యవహారాల మధ్య కానీ ఎప్పటికీ మీ తొందరపాటు వలన మీ ఇంట్లో ఉన్నటువంటి అంశాలని సమస్యలని బయట పెట్టేటటువంటి పరిస్థితులు చేసుకోవద్దు. ఇక ఆరోగ్య పరిస్థితులకు వస్తే ఏదైతే ఈ ఒకటవ తారీఖు శనివారం తదితో మొదలుకొని పదిహేనవ తారీఖు శనివారం తదితో ముగుస్తుందో ఈ సమయకాలంలో ఆరోగ్యపరంగా మాత్రం కాస్త మీరు వేగం పుంజుకోవటము, అనారోగ్య పరిస్థితి నుంచి కొంచెం ఆరోగ్యంగా మెరుగుపడటము, కొంత మీలో ఉన్న మానసికమైనటువంటి దిగులు కానీ మనశ్శాంతి లేని సంఘటనల నుంచి కొంత మీరు ప్రశాంతత వైపు ఏదైతే మీరు చాలా కాలంగా మైండ్లో కాస్త ఆ టెన్షన్లతో సమస్యలతో ఏదైతే మీరు ఇబ్బంది పడుతున్నటువంటి వ్యవహారాలు ఉన్నాయో అవన్నిటి నుండి కూడా కొంత మీరు రియలైజ్ అయ్యి ఆ సమస్యల నుంచి కాస్త బయటపడి ఏదో ఒక భయంకరమైనటువంటి బాధలో నుంచి కొంత ఉపశాంతిగా పడ్డామనేటటువంటి పరిస్థితులు కూడా మీకు ఈ సమయకాలం అనుకూలంగా ఉంటుంది. ఇక నూతనంగా ఉద్యోగ అవకాశాలు చేసేవాళ్ళు, నూతన వ్యాపారాలు పెట్టుకునేటువంటి వారు కొంత అధైర్యం లేకుండా ముందుకు పోవచ్చు. అలాగే పిల్లల పెళ్ళిళ్ళు, వివాహాలకు సంబంధించిన వ్యవహారాలు, కుటుంబంలో ఏదైతే కొన్ని శుభ కార్యక్రమాలకు సంబంధించినటువంటి అంశాలు ఉంటాయో ఆ అంశాలు ఈ సమయకాలం ముందు కొద్దిగా మీకు అట్లా అవుతుంది, లేదు జరుగుతుంది, జరగదు అనేటటువంటి సిచ్యువేషన్లో కాస్త ముడిపడి పడనట్టుగా జరిగి జరగనట్టుగా కొద్దిగా దోబుచులాడేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. దాని మందాన్ని మీరు కాస్త కంగారు పడాల్సినటువంటి పరిస్థితి ఏమి లేదు. కోర్టు వ్యవహారాలు కానీ, ఏదైనా పంచాయతీలు తగువులు కానీ, స్టేషన్కి సంబంధించినటువంటి వ్యవహారాలు కానీ, అలాగే మీకు ఏదన్నా కుటుంబంలో ఉన్నటువంటి కొన్ని విభేదాలు ఇబ్బందులు కూడా ఈ సమయకాలంలో కాస్త సర్దుకునేటటువంటి పరిస్థితులు కూడా చాలా చక్కగా ఉన్నాయని చెప్పవచ్చు. కాబట్టి ముఖ్యంగా మీరు ఈ పన్నెండవ తారీఖు పౌర్ణమి ఏదైతే పౌర్ణమి బుధవారం పన్నెండవ తారీఖు వస్తుందో ఈ ఫిబ్రవరి మాసకాలంలో, ఈ పౌర్ణమి రోజున తప్పకుండా మీకు ఎటువంటి పనులున్నా ఏ విధమైనటువంటి కాస్త కుదురులేనటువంటి పరిస్థితులు జరుగుతున్నా కానీ కాస్త మీరు ఓపిక చేసుకొని సమయాన్ని అనుకూలించుకొని వీలైనంత వరకు మీ గ్రామ దేవత ఆలయాలకు వెళ్ళి అక్కడ దర్శనం చేసి లేదా ఏదైనా అమ్మవారు ఆది పరాశక్తి అటువంటి ఆలయాలు కానీ, ఏదన్నా అమ్మవారు తల్లుల యొక్క దేవాలయాలకు వెళ్ళి అక్కడ మీరు ఒక నిద్ర చేయటం కానీ, అక్కడ దర్శనం చేయటం కానీ, అక్కడ మీ పేరు మీద కొన్ని పూజలు, తర్వాత కొన్ని హోమాలు ఇటువంటివి చేసి అక్కడ కాస్త అన్నదానాలు అటువంటివి జరిపించగలిగినట్టుగా అయితే, ఎందుకంటే ఈ పౌర్ణమి చాలా పవిత్రమైనటువంటిది, ఈ ఫిబ్రవరి మాసకాలంలో వస్తున్నటువంటి పౌర్ణమి. కాబట్టి ఈ పౌర్ణమి రోజు మనకు అమ్మవారైనటువంటి ఆది పరాశక్తులకి అనుకూలంగా ఉన్నటువంటి రోజు కాబట్టి ఈ రోజు నాడు మీరు తప్పకుండా మీరు ఏదైతే మనస్ఫూర్తిగా గ్రామ దేవతలను కానీ మీ ఇష్ట దేవతలను కానీ ఏదైతే మీరు మనస్ఫూర్తిగా ఆచరణలో పెట్టి చిత్తశుద్ధితో మీరు ఆ దైవ కార్యక్రమానికి సంబంధించిన కార్యాలు చేస్తారో దాని వలన తప్పకుండా మంచి ఫలితాలను కూడా ముందుగా పొందే అవకాశాలు కూడా జరుగుతాయి. అలాగే ఈ పదిహేనవ తారీఖు వరకు కూడా మీ యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించినటువంటి పరిస్థితులు కానీ, కుటుంబ వ్యవహారాలు కానీ, ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఒకరితో మీరు పంచుకునేటటువంటి విషయంలో కానీ, తొందరపడే నిర్ణయాలు తీసుకునేటువంటి ప్రయత్నంలో కానీ ముందుకు పోకూడదు. కొన్ని గృహాలు మారే అంశాలు, తర్వాత ఉంటున్న స్థానం నుంచి వేరే స్థానాలకి చేంజ్ అయ్యేటటువంటి ప్రయత్నాలు, ఇటువంటి కొన్ని మార్పులు కూడా జరగవచ్చు. కాబట్టి ఈ సమయకాలం అంతా కూడా మొదట మీకు చెప్పినట్టుగా ముఖ్యంగా లక్ష్మిని చేజారేటటువంటి పనులు, ఏదో జరుగుతుందని ధైర్యంతో ముందుకెళ్లే పనులు కాకుండా ఉన్నంత వరకు, అంటే మనం సాపున్నంత వరకే కాలు ముడుచుకునేటటువంటి ప్రయత్నాలు చేసుకోవటము చాలా ముఖ్యం. కాబట్టి ఈ సమయకాలం ముందు మీ వ్యక్తిగత జీవితంలో కూడా అంతా మేలు జరగాలని ఆ భగవంతుడిని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యూఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.